ఈరోజు సాక్షి దినపత్రికలో మరొక ప్రధానమైన వార్త, బెల్ట్ దుకాణాలలో ఎంఆర్పీకే మద్యం విక్రయించాలని జడ్చర్ల టౌన్లో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపులు అనేటి అధికారికంగా అయ్యాయని ఈ నాయకులు అనుకుంటున్నారా? ప్రభుత్వం కూడా అదే విధానాలతోటి ముందుకు పోతుందా? మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజులలో తెలంగాణలో ఎక్కడికి పోయినా కూడా ఒక గ్రామంలో నుంచి చూసుకుంటే వాడవాడకు బెల్ట్ షాపులు అనేటివి అధికారికంగా నడపబడుతున్నారు. దాని గురించి ఎక్సైజ్ శాఖ కానివ్వండి, పోలీస్ శాఖ కానీ ఎట్లాంటి తనిఖీలు లేవు. అలాగే ఆ బెల్ట్ షాపు నిర్వాహకులు వారికి నచ్చిన విధంగా ఆ ఎంఆర్పిపై పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా వివిధ పండుగల సందర్భంలో ఇంకా ఎక్కువ కూడా వసూలు చేస్తున్న సందర్భం మనందరం చూస్తూ ఉన్నాం. మనకు వైన్సులలో చూసుకుంటే ఏదైనా సందర్భాలలో బీర్లు కూడా ఎంఆర్పి కంటే ఎక్కువ వారు అమ్ముతున్న పరిస్థితి. అయినా కూడా మందు బాబులు వాళ్ళను వాళ్ళకు సహకరించుకుంటూ బెల్ట్ షాపులలో అలాగే వైన్సులలో ఈ మద్యం సేవిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ విచిత్రంగా ఆ బెల్ట్ దుకాణాల్లో ఎంఆర్పీకే మద్యం విక్రయించాలని ఈ నాయకులు ఆందోళన, అది రిలే నిరాహార దీక్ష చేయడం అనేది మరి ప్రభుత్వం గమనించి బెల్ట్ షాపులను ఏ విధంగా నియంత్రణలోకి తీసుకొస్తుంది, లేదంటే బెల్ట్ నిర్వాహకులకు ఆదాయం సమకూరే విధంగా ఎంఆర్పికి ఏ విధంగా మద్యం విక్రయించేటట్టుగా ప్రభుత్వం చూస్తుందో ఈ నాయకులు వారు ఈ రిలే నిరాహార దీక్షల సందర్భంగా వారు అనుకున్నది సాధిస్తారా లేదా చూడాల్సిందే.